హాయ్ అండి, at the Reality 981 channel నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మన విజయవాడలో ఉన్న ఇంద్రకీలాద్రి పైన కొలువై ఉన్న అమ్మవారు కనకదుర్గమ్మ వారి దర్శనం నాకు లభించినది. అమ్మవారి సన్నిధిలోనే ఉన్న గుళ్ళు కూడా దర్శించుకున్నాను. తీర్థ ప్రసాదాలు కూడా సేకరించిన తర్వాత మెల్లగా బయటికి వచ్చాను. ఇంకా మేము ఎర్లీ మార్నింగ్ వచ్చాం కాబట్టి ఇంకా షాపులు కూడా ఏమీ తీయలేదు. ఇక్కడ వాహనాలన్నీ నిలిపివేయాలి. ఇక్కడ నుంచి అమ్మవారి దర్శనార్థంకై కాలినడకన వెళ్ళాలి. చాలా తక్కువ దూరమే. దేవస్థానం వారి బస్సు కూడా ఇక్కడ వరకు వస్తుంది. ఇక్కడే నిలిపివేస్తారు. వెళ్ళేటప్పుడు కూడా ఇక్కడికి వచ్చే దేవస్థానం బస్సు ఎక్కి మనం కిందకి వెళ్ళవచ్చు. ఒకవైపు ఇంద్రకీలాద్రి, మరొక వైపు అమ్మ కృష్ణమ్మ తల్లి, మధ్యలో ఈ ఘాట్ రోడ్డు. వ్యూ చూడండి, ఇప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నాడు. చాలా అందంగా ఉంది. చల్లటి గాలి వస్తుంది. కృష్ణానది మధ్యలో భవానీ ఐలాండ్ కూడా ఉంది. ఈ ఇంద్రకీలాద్రి గురించి, అమ్మవారి గురించి చాలా రహస్యాలు ఉన్నాయి, కథలు ఉన్నవి. మా చిన్ననాటి తాతగారు అమ్మమ్మల ద్వారా మాకు తెలుసుకున్నాము మేము అవి. ఈ బ్రిడ్జి కనబడుతుంది కదండి, ఆ బ్రిడ్జి భవానీపురం దగ్గర స్టార్ట్ అవుతుంది, రాజీవ్ గాంధీ పార్కు దగ్గర ఎండ్ అవుతుంది. రాజీవ్ గాంధీ పార్కు దగ్గర పెద్ద పూల మార్కెట్ ఉంది. అన్ని రకాల పూలు ఇక్కడ మనకి లభిస్తాయి. అవే కాకుండా పూజా సామాగ్రి మొత్తం కూడా ఇక్కడ లభిస్తుంది. ఏ దేవస్థానంలోకి కూడా సెల్ ఫోను అనుమతి లభించదు. కానీ నాకు ఇక్కడ కింద ఉన్న అమ్మవారిని మీకు చూపించగలుగుతాను. చూడండి అమ్మవారిని. పైన ఉన్న అమ్మవారి రూపురేఖలు, కింద ఉన్న అమ్మవారి రూపురేఖలు ఒకటేలాగా ఉంటాయి. చాలా అందంగా ఉంది వాతావరణం.
చిన్న మలుపు వస్తుంది. ఆ మలుపు జాగ్రత్తగా మలుపు తిరగాలి. ఇక్కడ కొన్ని గుడులు ఉన్నవి. అవి దర్శనం చేసుకున్న తర్వాత పైకి వెళ్తాము మనము. ఈ గుడి పక్కనే మెట్లు దారి ఉంటుంది. మెట్లు దారి నుంచి కూడా ఘాటు రోడ్డు పైకి మనం చేరుకోవచ్చు. ఇదే ఆ మెట్లు దారి, పైకి చేరుకోవచ్చు. ఇప్పుడు ఇక మనము బయటికి వచ్చేసాము. ఇది మెయిన్ ఎంట్రన్స్, బయటకు వచ్చేసాము. ఇక్కడ కింద ఉన్న అమ్మవారు బయట, ఆ అమ్మవారి దర్శన భాగ్యం నాతో పాటు మీకు కూడా కలుగుతుంది. జాగ్రత్తగా చూడండి. నేను అమ్మవారిని దర్శించుకున్నాను. అక్కడ అయ్యవారు ఆశీర్వాదాలు లభించినాయి. కుంకుమ తీసుకున్నాను. అమ్మవారి మెడలో ఉన్న నిమ్మకాయలు దండగుచ్చి మనకి ఇస్తారు. ఇంటికి తీసుకెళ్ళి ఇంటి ద్వారానికి, బైకులు ఉంటే బైకులకి, కారులకి కట్టుకోవచ్చు. మనకు మంచి జరిగిద్దని అమ్మవారు. ఇక మెల్లగా ఇంటి దారి పెట్టాం. మాకు 15 నిమిషాలు లోపే దర్శనం చేసుకోవచ్చు మేము. మా ఇల్లు అంత దగ్గర అమ్మవారి సన్నిధికి. అది మాకు ఒక అదృష్టం అనుకోండి, వరం అనుకోండి. బ్రిడ్జి కింద నుంచి బయలుదేరాము. మెల్లగా చల్లగా ఉంది వాతావరణం. ఇక్కడ ఏంటంటే తలనీలాలు సమర్పించే మండపం ఉంది. బయట నుంచి వచ్చేవాళ్ళు తలనీలాలు సమర్పించి నదిలో స్నానం చేసి అమ్మవారి దర్శనార్థానికై పైకి వెళతారు. ఇక్కడ తీర్థ ప్రసాదాలు, మధ్యాహ్నం 12 నుంచి అన్నం ప్రసాదానం కూడా, భోజనం ఏర్పాట్లు కూడా ఇక్కడ గుడిలో జరుగుతాయి. బయట నుంచి వచ్చిన వాళ్ళు అవన్నీ సేకరిస్తారు. దేవస్థానం వారి బస్ స్టాండింగ్ అది. ఇదండి మన విజయవాడలో ఉన్న ఇంద్రకీలాద్రి అమ్మవారి దర్శనము. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. బాయ్ అండి.